Hi friends, India tour of England 2025 ప్రారంభం అయితే అవమానంగా జరిగింది. చాలా ఘోరంగా అయితే ఓడిపోయారని అయితే మనం చెప్పుకోవచ్చు. మన భారత జట్టు మొదటి టెస్ట్ మ్యాచ్లో ఓటమి పాలైంది. ఈ వీడియోలో మనం చూద్దాం ఈ ఓటమికి కారణం ఒక 5 ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీకు చెప్తాను. ఈ ఏ రీజన్స్ వల్ల మన ఇండియా ఓడిపోయిందో 5 రీజన్స్ అయితే చెప్తాను. మీరైతే ఇంతవరకు అలా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు అయితే తప్పకుండా చూడండి. రీజన్ నెంబర్ 1 ఏంటంటే మనం చాలా డిసప్పాయింటింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇండియా ఫీల్డింగ్ విషయంలో అయితే పూర్తిగా విఫలమైందని అయితే చెప్పుకోవాలి. మొత్తం 5 కీలకమైన క్యాచ్లు అయితే వదిలేయడం అయితే జరిగింది. మెయిన్ ఏంటంటే Ollie Pope, Ben Duckett, Brook లాంటి హార్డ్ హిట్టర్ బ్యాట్స్మెన్ క్యాచ్లను అయితే వదిలేశారు. ఆ 5 క్యాచ్లలో కూడా జైస్వాలే 4 క్యాచ్లు వదిలాడు. ఆ క్యాచ్లు వదిలేయడం వల్ల మనకు చాలా తీవ్ర నష్టం అయితే జరిగింది. మెయిన్ మనం మ్యాచ్ ఓడిపోవడానికి main and important first reason అంటే ఈ క్యాచ్లు మిస్ చేయడమే. మనం సెకండ్ మ్యాచ్లో మనం ఈ క్యాచింగ్ని అయితే చాలా ఇంప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. వీరందరూ కీలక ఇన్నింగ్స్లు ఆడి ఇండియాకైతే మ్యాచ్ దూరం చేశారు. Ollie Pope, Ben Duckett, Harry Brook వీళ్ళ మెయిన్ ఈ ముగ్గురు అయితే చాలా అదే మన ఇండియాకైతే లాస్ చేశారు. ఇది గత 5 సంవత్సరాల్లో భారత్ వేసిన అతి చెత్త ఫీల్డింగ్ అని అయితే చెప్పుకోవచ్చు. రీసెంట్గా ఇంత చెత్త ఫీల్డింగ్ అయితే మన ఇండియా టీం ఎప్పుడైతే చేయలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 క్యాచ్ వదిలేసిరంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఒక క్యాచ్ వదిలేస్తేనే చాలా డిసప్పాయింట్ ఉంటుంది. అలాంటిది 5 మెయిన్ బ్యాట్స్మెన్ క్యాచ్లు అయితే మిస్ చేశారు. ఈ ఫీల్డింగ్ని అయితే చాలా ఇంప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది మనం సెకండ్ మ్యాచ్ గెలవాలంటే. ఇంకా మనం రీజన్ నెంబర్ 2 చూస్తట్టయితే ఇండియా అయితే ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే మంచిగా స్టార్ట్ చేసింది, 471 పరుగులు చేసింది. కానీ మూడో రోజు నుంచి నాలుగో రోజుకి 6 వికెట్లు 31 పరుగులలోనే కోల్పోయింది. అంటే స్టార్టింగ్ 430కి 4 వికెట్స్తో చాలా 4 వికెట్స్తో స్ట్రాంగ్గా ఉన్న టీం కేవలం 30 రన్నుల తేడాలోనే 6 వికెట్లు కోల్పోయింది. అంటే అది ఎంత పెద్ద కొలాప్సో మనం అర్థం చేసుకోవాలి. లోవర్ ఆర్డర్ అయితే పూర్తిగా విఫలమైంది ఫస్ట్ ఇన్నింగ్స్లో. ఇది ఒక మ్యాచ్లో ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా రెండో ఇన్నింగ్స్లోనూ అంతే అదే పరిస్థితి. ఒక దశలో అయితే రిషబ్ పంత్, కేఎల్ రాహుల్ ఆడుతున్నప్పుడు 340 కాడ 4 వికెట్స్తోనే చాలా పటిష్టమైన స్థితిలో ఉండే మనం 500 టార్గెట్ అనుకుంటే అక్కడ కూడా 25 రన్ల తేడాతోనే ఆల్అవుట్ అయింది. బ్యాటింగ్ లోవర్ ఆర్డర్ అయితే పూర్తిగా విఫలమైందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా రీజన్ నెంబర్ 3 ఏంటంటే ఇంగ్లాండ్ అసలు ఎవరు ఊహించలేని రీతిలో చేజ్ అయితే చేసింది, అసాధారణమైన రీతిలో అయితే చేజ్ చేసింది. 371 పరుగుల లక్ష్యాన్ని కేవలం 5 వికెట్లు కోల్పోయి అయితే ఛేదించింది. వాళ్ళకి ఇది టెస్ట్ మ్యాచ్లో అత్యధిక చేజింగ్ అనమాట. మన బ్యాడ్ లక్ ఏంటంటే ఫస్ట్ హైయెస్ట్ చేజ్ కూడా మన టీం మీదనే చేశారు, 380 ప్లస్. ఇది సెకండ్ హైయెస్ట్ వాళ్ళ హిస్టరీలో, రెండు మన మీదనే చేశారు. బెన్ డకెట్ వచ్చి 149 పరుగులు అయితే చేసిండు. జాక్ క్రాలీ కూడా 65 పరుగులతో not out నిలిచారు. వీళ్ళిద్దరు ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే ఆల్మోస్ట్ 200 దాకా చేసిర్రు. మిగిలిన వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు వాళ్ళ బాధ్యతను చూసుకొని మంచిగా చాలా బాగా చేశారు. ఇది నిజమైన బ్యాట్ బాల్ అంటారు. బంతిని ఏమాత్రం రెస్పెక్ట్ లేకుండా బాధినరు వాళ్ళైతే. మొదటి ఓవర్ నుంచి మొదటి బాల్ నుంచే వాళ్ళు హిట్టింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇదే అసలైన బాజ్ బాల్ హిట్టింగ్ విజయం అని అయితే అని అంటారు. మన ఇండియా బౌలర్లు అయితే ఏ దశలోనూ కూడా కోలుకోలేకపోయారు. ఖచ్చితంగా మనం సెకండ్ ఇన్నింగ్స్లో, సెకండ్ టెస్ట్ మ్యాచ్లో అయితే దీనికైతే గట్టిగా మనము జవాబు అయితే చెప్పాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే వాళ్ళు చేజింగ్ అయితే సూపర్ అని అనుకోవాలి, ఇంకో జవాబు లేదు. ఇంకా రీజన్ నెంబర్ 4 వచ్చి
Alarm clock surprised everyone. A soldier tried to find the clock, but saw the
bowling friends. So అసలు బుమ్రా ఒక్కడు తప్పితే అసలు బుమ్రా ఒక్కడే బౌలింగ్ చేస్తారు, మిగతా వాళ్ళందరూ వేస్ట్ అని అయితే చెప్పుకోవచ్చు.
soldier was confused about how his he raised his hand their seriousness and started laughing, treating the
Jasprit Bumrah ఒక్కడే ఫస్ట్ ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి మంచి starting అయితే ఇచ్చారు.
but they didn't know this was all The prisoner noticed
మిగిలిన బౌలర్లు ఎవరు అతనికి అయితే సపోర్ట్ చేయలేకపోయారు ఫస్ట్ ఇన్నింగ్స్లో.
suddenly he the officer immediately ordered the soldiers to when they reached the prisoner run away relaxed again while laughing.
Siraj కానీ మిగతా Ravindra Jadeja, Prasidh Krishna వీళ్ళందరూ బౌలర్లు అయితే పూర్తిగా కంప్లీట్గా విఫలమైపోయారు అని అయితే చెప్పుకోవాలి.
Barrel fell to the ground.
ఇంగ్లాండ్ బౌలింగ్లో వాళ్ళు వేసిన బౌలింగ్ అయితే మన వాళ్ళు అయితే వేయలేకపోయారు.
Soldiers panicked by. They turned
Shoaib Basheer కానీ
by the prisoner. Everyone laughed again and talked about the officer started feeling the prisoner away.
వాళ్ళు మిగతా బౌలర్లు Chris Woakes కానీ Jayden cars కానీ ఇంగ్లాండ్ బౌలర్స్ అయితే చాలా బాగా వేశారు. మన బౌలింగ్ అయితే పూర్తిగా విఫలమైందని అయితే చెప్పుకోవాలి.
The next prisoner
second ఇన్నింగ్స్లో కూడా పూర్తిగా విఫలమైంది. ముఖ్యంగా రవీంద్ర జడేజా అయితే అస్సలు ఏమాత్రం ఫామ్లో లేడు. ఖచ్చితంగా అతన్ని అయితే మ్యాచ్లకించి తీసేయాల్సిందే, తీసేసి వేరే ప్లేయర్కి అయితే అవకాశం ఇవ్వాల్సిందే కంపల్సరీ.
was already down all the German soldiers
bowling అయితే చాలా ఇంప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది ఒక Bumrah తప్పితే.
staring in shock at the he took a
మన బ్యాడ్ లక్ ఏంటంటే సెకండ్ మ్యాచ్లో బుమ్రా ఆడే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి.
thought dead slowly stood up. He calmly raised his hand, and at the next moment
అతనికి మనం రెస్ట్ ఇస్తారు కాబట్టి ఇంకా మనం ప్రెషర్లో ఫీల్ అవుతాము మనం బుమ్రా లేకపోతే. ఇంకా రీజన్ నెంబర్ 5 వచ్చి mind game and mental pressure. వాళ్ళ ఇదైతే ఫిజికల్ టాలెంట్ కన్నా మైండ్ గేమ్ బాగా ఆడారు ఇంగ్లాండ్ వాళ్ళు. మనని ఫస్ట్ బాల్ నుంచే ప్రెషర్లకు నెట్టేసి చాలా బాగా ఆడారు వాళ్ళైతే. భారత్ జట్టు మాత్రం ఒత్తిడిలో పూర్తిగా తేలిపోయిందని అయితే చెప్పుకోవాలి. ప్రెషర్ని అయితే ఏమాత్రం హ్యాండిల్ చేయలేకపోయినరు.
గిల్ కూడా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ కాబట్టి క్యాప్టెన్గా చాలా ప్రెషర్ ఫీల్ అయ్యిండు. మిగతా ప్లేయర్స్, సీనియర్ ప్లేయర్స్ కూడా ఎవరు సరిగ్గా ఆడలేరు. జడేజా కానీ, మహమ్మద్ సిరాజ్ కానీ, ప్రసిద్ధ్ కృష్ణ కూడా బౌలింగ్ ఏమాత్రం చేయలేకపోయిండు. శార్దుల్ ఠాకూర్ కూడా మంచి అనుభవం ఉంది ఇంగ్లాండ్ పిచ్ల మీద, కానీ అతను కూడా ఏమాత్రం చేయలేకపోయాడు. కాకపోతే సెకండ్ ఇన్నింగ్స్లో 2 వికెట్లు తీశాడు, కానీ అప్పటికే మనకు జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. స్కోర్ ఏమి పెద్దది ఏం కాదు ఫ్రెండ్స్, ధైర్యం లేకపోవడం. అసలు మన వాళ్ళు అయితే ఫుల్గా ప్రెషర్లోకి వెళ్ళిపోయారు, వాళ్ళేమో ప్రెషర్ లేకుండా ఆడారు. ఇది ఒకటే చేంజ్ అనమాట. ఇంకా కంక్లూషన్ ఏంటంటే మనమేమి ఇది ఒక్క మ్యాచ్ ఓడిపోయినందుకు ఏం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. భారత్ ఓడిపోయింది ఓన్లీ ఒకటే మ్యాచ్, సిరీస్ ఇంకా మిగిలే ఉంది, ఇంకా 4 టెస్టులు మిగిలాయి. రివర్స్ ఈ మ్యాచ్ని రివర్స్ చేసే అవకాశం మనకు కూడా ఉంది. కాకపోతే ఫీల్డింగ్ విషయంలో, స్పిన్ బౌలింగ్ విషయంలో, మిడిల్ ఆర్డర్లు అయితే ఈ 3 డిపార్ట్మెంట్లు అయితే మన వాళ్ళు అయితే చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఫీల్డింగ్, క్యాచింగ్ అయితే చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి. స్పిన్లో కూడా ఏమైనా చేంజెస్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మిడిల్ ఆర్డర్, లోవర్ ఆర్డర్లు అయితే ఇంకా మంచిగా పట్టుదలతో మంచిగా ఇంప్రూవ్ అయితే కావాలి. ఇలాంటి స్పోర్ట్స్ విశ్లేషణ కోసం మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మరింత క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Praveen World 123 అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. పక్కనున్న గంట సింబల్ని అయితే ఆన్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Bye bye.